హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కేవలం అటుకులు పల్లీలు బెల్లంతో ఎంతో టేస్టీగా ఉండే లడ్డు ప్రిపేర్ చేసుకుందామండి. ఇంట్లో ఉండే వాటితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఈజీగా, అలాగే ఎక్కువ సమయం కూడా పట్టదండి ఇవి చేసుకోవడానికి. మరి ఇంత టేస్టీ లడ్డును ఎలా ప్రిపేర్ చేయాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. అలాగే స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యే వరకు ఈ పల్లీలను చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ పల్లీలు ఫ్రై చేయడంలోనే స్వీట్ అనేది చాలా బాగుంటుంది, అంటే మనం చేసే లడ్డు అన్నమాట. కాబట్టి పచ్చిగా ఉండకుండా ఇలా ఫ్రై చేసుకొని ఈజీగా పట్టుడిపోవాలి. ఇలా ఒకసారి టచ్ చేసినట్లయితే ఆ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుని ఒక ప్లేట్లో వేసేసుకోవాలి. అలాగే అదే ప్యాన్లో ఇప్పుడు కప్పు వరకు ఇలా లావటుకులు తీసుకోవాలన్నమాట. ఇలా కాస్త లావటుకులు తీసుకొని వీటిని కూడా ఇలా ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ని ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఇలా ముట్టినట్లయితే ఈజీగా విరిగిపోవాలన్నమాట. ఆ విధంగా వచ్చే వరకు చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక కప్పు పల్లీలు వేసుకున్నాం. అలాగే ఒక కప్పు వరకు లావటుకులు వేసుకున్నాం. వీటిని చక్కగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకుని పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఈ విధంగా ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లో వేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు అదే స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టేసుకుందామండి. ఆ తర్వాత కప్పు వరకు తురిమినటువంటి బెల్లం వేసేసుకుందాం. అలాగే దీనిలోకి అరకప్పు వరకు వాటర్ కూడా వేసేసుకొని బెల్లాన్ని అంతా కూడా పూర్తిగా కరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం పట్టే పని అయితే ఏం లేదండి, జస్ట్ మనకి బెల్లం కరిగితే సరిపోతుంది. ఈ విధంగా బెల్లాన్ని అంతా కూడా కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం వాటర్ని మనం ఇక పక్కకు పెట్టేసుకుందాం. చూడండి, బెల్లం పూర్తిగా కరిగిపోయింది, ఉండ లేకుండా పూర్తిగా కరిగిపోయింది. ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. అలాగే మనం చల్లారి పెట్టుకున్నటువంటి అటుకులు ఒక మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. వేసేసుకొని మెత్తని పిండిలాగా ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బరకా కాకుండా ఫైన్గా ఉండేలాగా పౌడర్లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు అలాగే పల్లీలు కూడా మరొకసారి గ్రైండ్ చేసుకుందాం. చూడండి, పల్లి పొట్టు తీసేసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుతో సహా వేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పొట్టు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇవి మాత్రం కాస్త బరకాగానే గ్రైండ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు పల్స్ ఇచ్చుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పాన్ పెట్టేసుకుని రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకుందాం. ఇలా నెయ్యి కాస్త వేడైన తర్వాత దీనిలోకి కట్ చేసినటువంటి డ్రై ఫ్రూట్స్ వేసేసుకుందామండి. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు అలాగే ఇలా ఎండు ద్రాక్ష వేస్తున్నాను. వీటిని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి ఈ నెయ్యిలో. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక రెండు నుండి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఇలా కోకోనట్ కూడా వేసుకోవాలి. డ్రై కోకోనట్ వేస్తున్నాను పౌడరు. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి అయినా కూడా వేసుకోవచ్చు. ఇది కూడా కాస్త వేగాక ఇప్పుడు ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి బెల్లం సిరప్ ఉంది కదా అండి, అది కాస్త ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకొని వేసుకోవాలి. ఏమైనా అలకలు అలాంటివి ఉంటే పోతాయి అన్నమాట. సో ఈ విధంగా బెల్లాన్ని అంతా వేసేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ అంతా కూడా వేసేసుకున్నాక ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా ఒక పొంగు రెండు పొంగులు వచ్చిన తర్వాత దీనిలోకి ఫ్లేవర్ కోసం కాస్త ఇలాచీ పౌడర్ వేసేసుకుందాం. మంచి ఫ్లేవర్ ఉంటుందన్నమాట, మంచి స్మెల్ వస్తుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా కలుపుకున్నాక మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి పల్లీ పౌడర్ కూడా వేసేసుకుందాం.
ఇలా పల్లి పౌడర్ వేసేసుకొని ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. స్టవ్ అనేది మాత్రం లో ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఇలా అంతా కూడా ఒకసారి వేసేసుకొని ఉండలు లేకుండా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అన్నమాట. అంతా పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలి. ఆ తర్వాత ఫైనల్గా మనం మెత్తగా పౌడర్ చేసుకున్నాం కదా అటుకుల పౌడరు, అది కూడా వేసేసుకొని మరొకసారి ఉండలు లేకుండా అంతా బాగా కలిసేట్టుగా కలిపేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు అటుకులు, అలాగే కప్పు తురిమినటువంటి బెల్లం అంతా కూడా ఈక్వల్గా వేసుకున్నాం. అప్పుడే పర్ఫెక్ట్గా మనకి సరిపోతుందన్నమాట. టేస్ట్ అనేది, స్వీట్నెస్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ మరింత స్వీట్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇదైతే మాత్రం స్వీట్ సరిపోతుందండి. సో ఈ విధంగా వేసుకొని చూడండి, అంతా కూడా పూర్తిగా కలిసిన తర్వాత ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. కలిపేసుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారకుండా కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ విధంగా లడ్డూలు కట్టేసుకుందాం. చేతికి కాస్త ఆయిల్ కానీ లేదంటే నెయ్యి కానీ అప్లై చేసేసుకొని కొంచెం కొంచెం తీసుకుంటూ ఇలా బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి క్రాక్స్ లేకుండా లడ్డు అయితే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం. ఇలా మిగతావి కూడా చేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి అటుకులు పల్లి లడ్డు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడడానికే కాదు తినడానికి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలైనా ఇంట్లో వాళ్ళైనా కూడా హ్యాపీగా తినేస్తారు. మరి ఇంత టేస్ట్ లడ్డు మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు కూడా ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Bye bye.